హలో ఎవ్రీవన్ నా పేరు డాక్టర్ బట్ బట్చల్ల కన్సల్టెంట్ డాక్టర్ డాక్టర్స్ ఉంపతి లాస్ట్ వీడియోలో మనం ఈ క్రానిక్ పెయిన్ అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ అంటే ఏంటి ఆ పెయిన్ ఎలా ఉంటుంది అలాగే పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి పెయిన్ వచ్చిన వాళ్ళ లక్ష్యాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం ఈ రోజు వీడియోలో మెయిన్ గా మనం ఈ పెయిన్ వచ్చిన ఆడవారిలో బాడీ ఎలా చేంజెస్ జరుగుతాయో తెలుసుకుందాం అలాగే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ కి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్ తెలుసుకుందాం ఇదంతా నేను బోర్డ్ పెయిన్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లెట్స్ బోర్డ్ ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ప్రైవేట్ పార్ట్ రీజన్ పెయిన్ వచ్చిన వారిలో శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం నార్మల్ గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ పెయిన్ అనేది ఎలాంటి పెథాలజీ లేకపోయినా ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకపోయినా కూడా కామన్ గా చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు ఈ పెయిన్ అనేది మోర్ దాన్ త్రీ మంత్స్ కన్నా ఎక్కువగా ఎలాంటి కాజెస్ లేకపోవడం వల్ల వస్తుంది ఇది పెయిన్ అనేది నార్మల్ గా ఏజ్ ఉమ్మడి అంటే అడోట్స్ లో కానీ టీనేజర్ గర్ల్స్ లో కానీ అంటే ఎవరైతే ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారో వీళ్ళలో ఈ పెయిన్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం ఇప్పుడు మనం ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ వచ్చిన వాళ్ళు శరీరంలో ఎలాంటి మార్పు వస్తే తెలుసుకుందాం నార్మల్ గా ఈ పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు నార్మల్ గా చెప్పే కంప్లైంట్ వచ్చేసి పెయిన్ అనమాట ఆ పెయిన్ కూడా మంటగా ఉంటుంది కూర్చినట్టు ఉంటుంది లాగినట్టు ఉంటుంది ఇరిటేషన్ గా ఉంటుంది చెప్తూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు ఈ పెయిన్ అనేది కొంతమందిలో కంటిన్యూగా ఉండొచ్చు కొంతమందిలో ఆగి ఆగి వస్తూ ఉండొచ్చు ఆగి ఆగి అంటే ఏదైనా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఆ పెయిన్ అనేది ఏమన్నా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం వల్ల గానీ లేదంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల గానీ మెన్సిపల్ టైంలో ప్యాడ్స్ యూజ్ చేసిన టైంలో కానీ ఇలాంటి టైంలో పెయిన్ అనేది చూస్తూ ఉంటారు నార్మల్ గా ఈ పెయిన్ అనేది చాలా మంది ఆడవాళ్ళు ఇలా చెప్తుంటారు అంటే మాకు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పుండు లాగా అనిపిస్తుంది పచ్చిగా అనిపిస్తుంది పెయిన్ తో ఉంది చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట నార్మల్ గా ఈ పెయిన్ అనేది టచ్ వల్ల ప్రెషర్ వల్ల ఎక్కువ అవుతుంది టచ్ వల్ల ప్రెజర్ వల్ల అంటే మనం నార్మల్ గా ఎలాంటి టచ్ చేసినా కూడా కొంచెం ప్రెజర్ పెట్టినా కూడా ఎలాంటి పెయిన్ అనేది ఫీల్ అవ్వడం కానీ ఈ పేషెంట్స్ లో ఎలా ఉంటుంది అంటే చిన్నగా టచ్ చేసినా కూడా కొంచెం ప్రెజర్ పెట్టినా కూడా పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ టైట్ క్లాత్ యూస్ చేసినా లేదంటే ఎక్సర్సైజ్ చేసినా లేదంటే ఎక్కువసేపు కూర్చున్నా కూడా సైక్లింగ్ చేసిన కొంతమంది బైక్ పెయిన్ లాంగ్ ట్రావింగ్ చేసినా కూడా అలాగే సెక్చువల్ టైమ్ లో ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు అంటే వెజరల్ పార్టీ కొంచెం ఏమైనా టచ్ అయినా కూడా పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది నార్మల్ గా ఈ కండిషన్స్ మనం ఎలాంటి పెయిన్ ఫీల్ అవ్వం కానీ ఇలాంటి ఆడవాళ్ళలో పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది అలాగే హైపర్ సెన్సిటివిటీ ఆఫ్ నర్వ్స్ హైపర్ సెన్సిటివిటీ ఆఫ్ నర్వ్స్ అంటే నర్వ్స్ అనేవి ఎక్కువ సెన్సిటైజ్ అయిపోతాయి సెన్సిటైజ్ అంటే నార్మల్ గా మనకు టచ్ కి కానీ ఏదైనా ప్రెజర్ కి కానీ పెయిన్ ఫీల్ అవ్వం కానీ వెజల్ పెయిన్ ఫీల్ అవుతున్న ఆడవాళ్ళలో ఎలా ఉంటుంది చిన్నగా టచ్ చేసినా ఆ పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటుంది సివియరిటీ ఎందుకు వస్తుంది అంటే నార్మల్ గా పెయిన్ ని అడ్డుకునే కెపాసిటీ మన తగ్గిపోతూ ఉంటుంది అలా తగ్గిపోవడం వల్ల ఈ పెయిన్ అనేది సివియర్ గా కనిపిస్తుంటారు వాళ్ళు అలాగే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ లో అంటే వ్యజన చుట్టుపక్కల కానీ యోని రీజన్ లో గానీ ఎలాంటి పెథాలజీ ఉండదు అంటే ఇన్ఫెక్షన్స్ ఏమి ఉండవు వాళ్ళకి రెడ్ గా అవడం కానీ వాచిపోవడం కానీ ఏదైనా ఇరిటేషన్ కానీ అల్సర్స్ కానీ ఇలాంటి ఎలాంటి కండిషన్స్ అనేవి కనిపించవు ఇలా కనిపించకపోవడం వల్ల చాలా మంది ఏమనుకుంటారు అంటే వాళ్ళకి పెయిన్ తో బాధపడుతున్నప్పటికీ ఏ కండిషన్ అనేది నార్మల్ అనుకుంటారు కానీ ఎలాంటి పెయిన్ లేనప్పటికీ కూడా ఆ కండిషన్ అనేది ఆ పర్సన్ ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది అలాగే పెయిన్ఫుల్ ఇంటర్కోర్స్ టు మజిల్స్ ప్యాజమ్ పెయిన్ఫుల్ ఇంటర్కోర్స్ అంటే ఇంటర్కోర్స్ సెక్షువల్ టైం అప్పుడు చాలా మంది పెయిన్ తో ఫీల్ అవుతుంటారు అంటే ఈ బర్నింగ్ పెయిన్ వల్ల కానీ మంట వల్ల కానీ కూర్చున్నట్టు ఉండడం వల్ల కానీ ఆ ఇంటర్ కోర్స్ టైంలో పెనట్రేషన్ అనేది పాసిబుల్ అవ్వదు అలాగే చాలా మందిలో ఈ ఇంటర్కోల్స్ అనేది ఇంపాసిబుల్ కండిషన్ గా ఉంటుంది ఎందుకు ఇలా కండిషన్ వస్తుందంటే ఈ పెయిన్ వల్ల ఆ పెల్విక్ రీజన్ లో మొత్తం కండ్రాలన్నీ టైట్ గా అయిపోతాయి ఇలా టైట్ గా అయిపోవడం వల్ల స్పాజం అనేది ఫామ్ అవుతుంది ఇలా అయిపోవడం వల్ల ఇది ఎలా ఉంటుంది అంటే గా పెయిన్ కి స్పాజం ఫార్మ్ అయిపోవడం వల్ల ఒక ప్రొటెక్టివ్ మెకానిజం గా స్టార్ట్ అవుతుంది ఈ ప్రొటెక్టివ్ మెకానిజం ఒక సైకిల్ లాగా ఫామ్ అవుతుందంటే ఎప్పుడైతే పెయిన్ గా ఉంటుందో అప్పుడు ఆ మెదస్ అనేవి టైట్ అయిపోతాయి ఆ టైట్ అయిపోవడం వల్ల ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంటది కాబట్టి ఎప్పుడు పెయిన్ ఉన్నా కూడా మంచి స్పాజం జరిగి టైట్ అయిపోయి గట్టిగా అయిపోయి ఆ పెయిన్ అనేది ఇంక్రీస్ అవ్వడం జరుగుతుంటుంది అలాగే ఇదంతా ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే మనం భౌతికంగా ఎలాంటి సమస్య ఫీల్ అవుతుంటామో వాటి గురించి ఇప్పుడు ఇది ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ నే కాకుండా ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ డిస్టర్బ్ చేస్తుంది ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఈ వెజనల్ పెయిన్ తో బాల్పడుతున్న ఆడవాళ్ళలో చాలా రోజులుగా పెయిన్ తో ఫీల్ అయిపోవడం వల్ల వాళ్ళకి యాంగ్జైటీ రావడం కానీ కోపం రావడం గానీ చిరాకు రావడం గానీ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అవడం గానీ కొంతమంది డిప్రెషన్ కూడా చూస్తూ ఉంటాం అంటే వాళ్ళు శాడ్ గా ఫీల్ అయిపోవడం వల్ల డిప్రెషన్ కూడా ఫామ్ అవుతుంది నార్మల్ గా ఈ వెజనల్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న ఆడవాళ్ళలో కాఫిడెన్స్ లెవెల్స్ తక్కువైపోతుంటాయి అంటే ఈ పెయిన్ వల్ల వాళ్ళకి వాళ్ళ పార్ట్ మధ్య డిఫరెన్సెస్ స్టార్ట్ అవ్వడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోయి గిల్టీగా ఫీల్ అయ్యి భయపడుతూ ఉంటారు అనమాట అంటే ఈ కండిషన్ ఫిజికల్ క్వాలిటీనే కాకుండా ఇలా ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తుంది అంటే ఉల్వడైన అంటే క్రానిక్ వెజనల్ పెయిన్ అనేది మనం శరీరం పైన కాకుండా మన మైండ్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట ఇదంతా ఈ క్రానిక్ వెజినల్ పెయిన్ వల్ల బాధపడుతున్న ఆడవాళ్ళు వచ్చే శరీరంలో యొక్క మార్పులు ఇప్పుడు మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ట్రీట్ చేస్తారండి కండిషన్ ని నార్మల్గా పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ కిల్స్ యూజ్ చేయడం అలాగే ఎనర్జీటిక్స్ ఇవ్వడం అలాగే యాంటీ డిప్రెషన్స్ ఇవ్వడం ఎవరైతే ఈ డిప్రెషన్తో ఉన్నారో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ తో ఫీల్ అవుతున్నారో వాళ్ళకి యాంటీ డిప్రెషన్స్ ఇలా ఇవ్వడం వల్ల పెయిన్ కిలర్స్ యాంటీ డిప్రె డిప్రెషన్స్ ఇవ్వడం వల్ల ప్రెసెంట్ అయితే ఆ పెయిన్ తగ్గుతుంది అంటే ఆల్రెడీ పెయిన్ కిలర్స్ యూజ్ చేస్తున్నా ప్రజెంట్ తాత్కాలికంగా పెయిన్ అనేది రిలీఫ్ వస్తుంది కానీ ఫ్యూచర్ లో సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు వస్తుంటాయి అంటే ఆ యాక్షన్ తగ్గిపోయిన ఆ పెయిన్ కిలర్ యాక్షన్ తగ్గిపోయిన తర్వాత పెయిన్ మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు అలాగే చాలా మంది వెజినల్ క్రీమ్స్ కానీ అలాగే లోకల్ అనస్థెటిక్స్ అంటే రీజన్ లో ఇంజెక్షన్స్ ఇవ్వడం అంటారు మత్తు ఇవ్వడం కానీ ఇలా జరగడం ఇలా చేయడం వల్ల ఆఫ్టర్డౌన్ నౌస్ అనేటివి ఆ పెయిన్ ఫీల్ అవకుండా ఇవన్నీ తగ్గించడం జరుగుతుంది ఇలా యూస్ చేయడం వల్ల ఆ ప్రజెంట్ కండిషన్ తగ్గుతుంది కానీ ఆ ఎప్పుడైతే యాక్షన్ తగ్గిపోతుందో అంటే ఆ క్రీమ్స్ ఒక యాక్షన్ తగ్గిపోవడం గానీ లేదా ఆ అనస్తి వాళ్ళ యాక్షన్ తగ్గిపోవడం గానీ ఆ పెయిన్ అనేది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు అలాగే చాలా తక్కువ కండిషన్స్ లో సర్జరీ కూడా ఒక కండిషన్ అవుతుంది సర్జరీ ఎప్పుడు జరుగుతుంది ఈ పెవిక్ పార్ట్ రిజన్ లో మంచి టైట్ అయిపోవడం వల్ల అసలు ఇంటర్ కోర్స్కి ప్రాబ్లమ్ అవ్వడం కానీ ఇంకేమైనా డిఫికల్ట్ గా ఫీల్ అవుతున్నప్పుడు సర్జరీ కూడా ట్రీట్మెంట్ చేస్తుంటారు ఈ పెయిన్ కిల్లర్స్ క్రీమ్స్ అన్ఎల్జీ యాంటీ డిప్రెషన్స్ యూస్ చేయడం వల్ల మనందరికీ చాలా మందికి తెలిసిన విషయం సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే డ్రౌజినెస్ కానీ డ్రౌజినెస్ అంటే మత్తుగా అనిపించడము లేదా డిపెండెన్స్ అవడం అంటే అవి వేసుకుంటేనే మనకు మంచిగా అనిపించడము లేదా రికరెన్స్ ఆఫ్ పెయిన్ అంటే ఈ యాక్షన్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నంత వరకు ఆ పెయిన్ అనేది మనకు తగ్గిపోతుంది ఎప్పుడైతే యాక్షన్ తగ్గిపోతుందో ఆ పెయిన్ అనేది మళ్ళీ కనిపిస్తుంది కాబట్టి ఈ మెడిసిన్స్ అనేది టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తాయి ప్రాపర్ రూట్ కాజ్ నుంచి ఆ డిసీజ్ కండిషన్ మనం రిమూవ్ చేయలేము కాబట్టి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ బెస్ట్ ఆప్షన్ అవ్వదు ఇదంతా ఈ క్రానిక్ వెజినల్ పెయిన్ సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ గురించి ఇప్పుడు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ తెలుసుకుందాం ఈ హోమిపాక్ ట్రీట్మెంట్ అనేది ఈ క్రానిక్ వెజినల్ కండిషన్స్ అంటే ప్రైవేట్ పార్ట్ పార్టీలో పెయిన్ ఉన్న వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తాం చూద్దాం నార్మల్ గా ఈ హోమిపథిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఆ ప్రజెంట్ ఉన్న కండిషన్స్ మనం రిలీవ్ చేయగలుగుతాం అంటే ఎవరికైతే బర్నింగ్ పెయిన్ ఉందో మంట కనిపిస్తా స్టింజింగ్ పెయిన్ ఉందో కూర్చున్నట్టు పెయిన్ ఉంటుందో ఇరిటేషన్ గా ఫీల్ అవుతుంటారో వాళ్ళకి మనం ఈ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీఫ్ ఇవ్వగలుగుతాం అలాగే ప్రాపర్ గా కేసు జరిగి ప్రాపర్ గా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం యూజ్ చేయడం వల్ల కూడా మనం ఈ కండిషన్ మేనేజ్ చేయడం అలాగే క్యూర్ కూడా చేయగలం ఈ కండిషన్ మనం ప్రివెంట్ కండిషన్ లేదు కానీ మనం లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పెద్దగా అవ్వకుండా డిసీజ్ అనేది కాంప్లెక్స్ గా మారకోకుండా మనం ప్రివెంట్ చేయగలం అంటే హోమిపాథిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఈ సిమ్టమ్స్ ని ప్రివెంట్ చేయగలం అంటే తీవ్రతను తగ్గించగలం అలాగే క్యూర్ చేయగలం అలాగే రిలీవ్ కూడా చేయగలం అలాగే హోమియోపాథిక్ మెడిసిన్ సేఫ్ ఎఫెక్ట్ టైమ్ సేఫ్ ఎఫెక్ట్ అండ్ టైమ్ ఎందుకు అంటారంటే హోమియోపాథిక్ మెడిసిన్స్ అనేటివి నాచురల్ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మన ఈ కండిషన్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా క్యూర్ చేసుకోగలం ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ తో పోల్చినప్పుడు హోమియోపతిక్ మెడిసిన్ అనేది డీప్ గా యాక్ట్ అయ్యి మెడిసిన్స్ అనేవి రూట్ కాజ్ నుంచి ని రిమూవ్ చేసి మనకి రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే టైమ్లీ టైమ్లీ అంటే ప్రాపర్ గా డయాగ్నోసిస్ సరికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల కూడా మనం రిజల్ట్స్ మనం రిజల్ట్స్ గెయిన్ చేయగలుగుతాం కాబట్టి మెడిసిన్స్ యూజ్ చేసి మనం డిసీజ్ కండిషన్ ని కాకుండా ప్రివెంట్ చేయగలం మెడిసిన్స్ యూజ్ చేసి క్యూర్ చేయగలం అలాగే సిమ్టమ్స్ అంటే ఈ బర్నింగ్ పెయిన్ స్టించింగ్ పెయిన్ వీట్ నుండి సిమ్టమ్స్ ని రిలీఫ్ చేయగలం కాబట్టి హోమిపతి సిస్టమ్ బెస్ట్ ఆప్షన్ ఫర్ క్రానిక్ వెజనల్ పెయిన్ కండిషన్ మీరు కానీ ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్టు ప్రైవేట్ పార్ట్ పెయిన్ పెయిన్తో బాధపడుతున్నట్లయితే ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఆప్షన్ వాట్ డూ యూ గెట్ ఫ్రమ్ ఫిడికల్ హోమోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ త్రీ స్టెప్స్ డిపెండ్ అవుతుంది ఆ చేసే డాక్టర్ సెకండ్ వన్ వాళ్ళు యూజ్ చేసిన డివైస్ ప్రొసీజర్స్ అలాగే వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిడికల్ సోమోపతి డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ కంప్యూటెన్స్ కంపాషన్ ఆడుస్తూ ఉంటారు అలాగే ఫిడికల్ సోమోపతి యూజ్ చేసిన మెడిసిన్స్ టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అంటే బెస్ట్ ఫార్మసికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఫిడికల్ సంపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ యూస్ చేస్తుంది ఇలా యూస్ చేయడం వల్ల కూడా మనం పేషెంట్ కి ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ ని ఇవ్వగలుగుతాము ఇదంతా ఫిడికల్ సమయపదాల అడ్వాంటేజెస్ ఇప్పుడు మనం ఫిడికల్ సమయపద సంబంధించి కన్సల్టేషన్ ఆప్షన్ తెలుసుకుందాం ఫిడికల్ సమయపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో వీడియో కాల్ ద్వారా గానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ కానీ మాకు షేర్ చేయగలుగుతారు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైన కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు అదర్ దాని ఇండియాలో ఉన్నట్ అయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవుతాయి లేదు మీరు ఇన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నీరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఫిడికల్ సినిమాపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే మీకు ఫిడికల్ ఫిటికల్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబల్యూ డబ్ల్యూ డాట్ ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు ఫిటికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిటికల్ సోమోపతిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఫిటికల్ సోమోపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిటికల్ సోమోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్ ట్రాన్స్పాంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ వెజనల్ పెయిన్ సంబంధించి అంటే ప్రైవేట్ పార్ట్ పెయిన్ కి సంబంధించి ఫిటికల్ సోమోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది అలాగే ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ గురించి అంటే ఈ కండిషన్ గురించి మీకు డౌట్స్ ఏమైనా క్లారిఫై చేసి ఈ కండిషన్ గురించి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే ప్రోగ్రసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి అలాగే ఇండివిజువలేషన్ మెథడ్ ఫాలో అయ్యి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది ఇదంతా ఫిడికల్ సమపతి వాళ్ళ అడ్వాంటేజెస్ ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ అంటే ప్రైవేట్ పార్క్ రీజన్ పెయిన్ వచ్చిన ఆడవాళ్ళలో శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకున్నాం అలాగే ఈ మార్పులు ఎలా ఉంటాయంటే వాళ్ళకి మంటగా రావడం కానీ డిస్కంఫర్ట్ ఫీల్ అవడం కానీ కూర్చున్నట్టు పెయిన్ ఉండడం చూసాం అలాగే ఈ పెయిన్ అనేది ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని కాకుండా ఎమోషన్ కూడా చాలా డిస్టర్బ్ చేస్తుంది ఈ పెయిన్ కి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ వస్తే నార్మల్ గా కన్వెన్షన్ మెథడ్స్ లో క్రీమ్స్ యూజ్ చేయడం కానీ అనలిసిక్స్ యూజ్ చేయడం కానీ అలాగే కొన్ని కండిషన్స్ లోకల్ అనస్టిషా ఇవ్వడం కానీ కొన్ని కండిషన్స్ లో సర్జరీ కూడా గా యూజ్ చేస్తూ ఉంటారు ఇవన్నీ యూజ్ చేయడం వల్ల టెంపరీ రిలీఫ్ మాత్రం పొందగలుగుతాము అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఈ కండిషన్ మనం చాలా వరకు ప్రివెంట్ చేయగలం అంటే ఈ కండిషన్ ఇంకా వర్స్ అవ్వకుండా ప్రివెంట్ చేయగలం అలాగే ఉన్న లక్ష్యాలన్నింటికీ మనం ఫాస్ట్ గా రిలీఫ్ ఇవ్వగలుగుతాం అలాగే న్యాచురల్ మెడిసిన్స్ యూస్ చేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ కండిషన్ మనం మేనేజ్ చేయగలుగుతాం మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఈ సమస్యతో బాధపడుతున్నట్టయితే పిడికల్స్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది ఈ కండిషన్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా అలాగే ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే పిడికల్స్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ పిడికల్స్ హోమియోపతి